మనం sreemantham మహిళలకు చేస్తుండడం చూసి ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా sreemantham ఆవుకు చేయడం చూసి ఉంటారా? ఈ ఘటన మెదక్ జిల్లాలో జరిగింది. ఆర్ఎంపీ వైద్యులు ప్రసాద్, మాధవి దంపతులు గత కొంతకాలంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా ఈ మధ్యన ఒక ఆవు కొనుగోలు చేశారు. దీంతో అప్పటి నుండి వారి ఇబ్బందులు తొలగిపోయాయని చాలా సంతోషంగా జీవిస్తున్నారు. గర్భం దాల్చినప్పటి నుండి ప్రసవం అయ్యే వరకు ఎలాంటి ఆపదలు కీడు రావద్దని sreemantham చేస్తారు. sreemantham అనేది మొత్తం బంధువులను పిలిచి పెద్ద ఎత్తున చాలా గ్రాండ్గా చేస్తారు. మెదక్ జిల్లాలో కూడా ఇలాగే గ్రాండ్గా శ్రీమంత కార్యక్రమం చేశారు. కానీ అది మహిళకు కాదు, మరి ఎవరికి sreemantham అని అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీరు చూడాల్సిందే. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీలో గురువారం గోమాతకు sreemantham నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డు నివాసం ఉంటున్న ఆర్ఎంపీ వైద్యులు ప్రసాద్, మాధవి దంపతులు గత కొంతకాలంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా ఈ మధ్యనే ఒక ఆవును కొనుగోలు చేశారు. దీంతో అప్పటి నుండి వారి ఇబ్బందులు తొలగిపోయాయని చాలా సంతోషంగా జీవిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆవు 5 నెలల గర్భవతి కావడంతో మనుషుల మాదిరిగానే ఆవును కూడా చూసుకోవాలనే సంకల్పంతో ఆవుకు sreemantham నిర్వహించారు. ఇక ప్రత్యేక పూజలు నిర్వహించిన ప్రసాద్, మాధవి దంపతులు గర్భవతి అయిన ఆవుకు పలు రకాల నైవేద్యాలు సమర్పించారు. గోమాతలను రక్షించడం, భూమిని కాపాడుకోవాలనే సంకల్పంతో ఆవుల రక్షణ కోసం కృషి చేస్తున్నామని మాధవి, ప్రసాద్ దంపతులు తెలిపారు. భారతీయ సాంప్రదాయంలో గోవును హిందువులు దైవంగా భావిస్తారు. కొందరు తమ ఇంటి బిడ్డగాను భావిస్తారు. అలాగనే వీళ్ళు కూడా గోమాతను తమ ఇంటి ఆడబిడ్డగాను భావించి ఇలా sreemantham చేశారు. నిజానికి ఈ రోజుల్లో మనుషులకే sreemantham చేయాలంటే చాలా ఆలోచిస్తున్న రోజులు. అటువంటిది ఏకంగా పశువులకు కూడా sreemantham చేస్తున్నారంటే నిజంగా ఇది ఆశ్చర్యకరమైన విషయమే. ఏది ఏమైనప్పుడు కూడా ప్రస్తుతం ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో తెగ viral అవుతుంది.